జై గురుదేవదత్త. భాద్రపద బహుళ పాడ్యమి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి భాద్రపద అమావాస్య ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజుల్ని పితృపక్షాలు లేదా మహాలయ పక్షాలని అంటారు. మన హిందూ జీవన విధానంలో మనిషి తప్పనిసరిగా ఆచరించవలసిన ధర్మాలలో పితృయజ్ఞం అనేది ఒకటి. దైవ పూజ కన్నా కూడా ముందుగా పితృయజ్ఞం చేయాలన్నది శాస్త్రవచనం. ఈ సందర్భంగా తల్లిదండ్రులను వారు జీవించి ఉండగా వారిని గౌరవించడం, వారి ఆజ్ఞలు పాటించడం, వారి ఆలనా పాలనా చూసుకోవడం, వారు గతించిన తరువాత వారిని ఉద్దేశించి తర్పణాలు, పిండ ప్రదానాలు తప్పనిసరిగా ఆచరించడం అనేది ఈ పితృయజ్ఞంలో ముఖ్యమైన ప్రక్రియ. ఈ పదిహేను రోజులు కూడా పితృదేవతా గణాలైన వసు, రుద్ర, ఆదిత్యులను స్మరించే పుణ్యతిథులు. ఈ రోజున మన జన్మకు కారణమైన మన గతించిన పితృదేవతల్ని తలుచుకుని యథావిధిగా తర్పణ, శ్రాద్ధ విధులు నిర్వర్తించడం మన ధర్మం. మన వంశంలో గతించిన పెద్దలు ఏ జన్మలో, ఏ రూపంలో, ఏ లోకంలో ఉన్నా ఈ పదిహేను రోజులు మనం చేసే తర్పణ, శ్రాద్ధ విధుల వల్ల పితృదేవతా గణాలైన వసు, రుద్ర, ఆదిత్యులు వారికి ఆయా లోకాల్లో, ఆయా రూపాల్లో, ఆయా రకాల ఆహారాన్ని అందిస్తారు. పితృదేవతల ఆరాధన వల్ల వంశవృద్ధి, గృహంలో శుభకార్యాలు జరుగుతాయని చెప్పి శాస్త్రవచనం. తండ్రి జీవించి లేకపోతే వారు మరణించిన తిథి రోజున ఈ మహాలయ పక్షాల్లో కొడుకు తప్పనిసరిగా శ్రాద్ధాది తర్పణ, పిండ ప్రదానాది విధులు నిర్వర్తించాలి. ఒకవేళ తండ్రి జీవించి ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా సూర్య భగవానుడికి ఈ పదిహేను రోజులు ఖచ్చితంగా అర్ఘ్యప్రదానం అనేది ఇవ్వాలంటే రాగి చెంబు నిండా నీరు తీసుకుని తల వరకు పైకెత్తి సూర్య భగవానుడిని చూస్తూ వదిలిపెట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల పితృదేవతా గణాలు సంప్రీతి చెందుతారు, మనకి సమస్త శుభాలని అనుగ్రహిస్తారు. జై గురుదేవదత్త.